Audio Jungle.
Hi అండి, నేను మీ Amara Krishna Pagadala, all in one jobs. ఈరోజు చూసుకుంటే అండి, ఈ వీడియోలో అయితే మనకి రైల్వే శాఖ నుంచి మనకి 9,144 రైల్వే ఉద్యోగాలు విడుదల చేసిన సంగతి మనకు తెలిసిందేనండి. దీనికి అప్లై చేసుకునేందుకు గడువు ఈ నెల 8తో ముగియనుందని చెప్పేసి రైల్వే శాఖ నుంచి అయితే మనకి అఫీషియల్గా రావడం జరిగిందండి. టెక్నీషియన్ గ్రేడ్ 1 1092 పోస్టులు, గ్రేడ్ 3 8052 పోస్టులు అయితే మొత్తానికి అయితే ఖాళీగా ఉన్నాయని చెప్తున్నారండి. దీనికి అర్హతలు BE, BTech, BSc, inter, 10th, polytech చేసిన వారైతే అర్హులని చెప్తున్నారు. రీజియన్ల వారీగా పోస్టులు, వయోపరిమితి, ఇతర వివరాలు అయితే ఇక్కడ వెబ్సైట్లో ఇవ్వడం జరిగిందండి. ఎవరైతే ఇంకా ఇప్పటి వరకు అప్లై చేయని వాళ్ళు ఉన్నారో తప్పకుండా 10th, inter, BTech, BE, BSc, polytech చేసిన వాళ్ళు తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. ఓకేనండి, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకున్నాను, ఎంతో కొంత మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thank you.